చాలా.
ఇది దాచుకోండి డబ్బులు. మీకు చంద్రబాబు నాయుడు గారు పంపించారు పెన్షన్. ఏమండి, మీకు ఇప్పుడు దాకా ఐదు వేలు వచ్చింది.
అలాగే. అవును.
ఈ నెల నుంచి మీకు పదిహేను వేలు వస్తుంది.
ఏమండి?
ఏమండి, పదిహేను వేలు.
అలాగే.
ఏమండి, మీరు వికల కొంచెం కాలు ఇబ్బందిగా ఉండి పూర్తి స్థాయిలో దివ్యాంగులుగా ఉన్నారు కాబట్టి మీకు చంద్రబాబు నాయుడు గారు ఐదు వేలు ఉన్నదాన్ని పదిహేను వేలు చేశారు.
అదే. అదే.
మీకు గతంలో పెన్షన్ ఎప్పుడు వచ్చింది? ఎప్పుడు మొదలైంది?
అయింది. ఎప్పుడు అప్పుడు అయినప్పుడే.
ఎప్పుడు? ఈయనున్నప్పుడేనా?
నేనున్నప్పుడే
ఈయనున్నప్పుడే.
నేనున్నప్పుడే నువ్వే
నేనున్నప్పుడే అమ్మ, నువ్వే
ఆ ఎవరు?
రాసావు మీరు.
నువ్వే రప్పించావమ్మా, నువ్వే
ఇది మనగారి దొడ్లో,
ఆ
రప్పించావు.
మన బాగా దొడ్లో నువ్వే ఇచ్చావు.
మన్నిగా దొడ్లో ఎవరు? మేమే, నేనే ఇచ్చాను. సంతోషం, మీరు ఆ మాట చెప్పారు. ఏమ్మా, అంటే మన ప్రభుత్వంలోనే మీకు పెన్షన్ వచ్చింది.
అది
అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడే మీకు పెన్షన్ వచ్చింది.
చెప్తావమ్మా.
ఆ పెన్షన్ కూడా ఇప్పుడు ఐదు వేలు ఉన్న పెన్షన్ మళ్ళీ పదిహేను వేలు చంద్రబాబు నాయుడు గారే చేస్తున్నారు, ఆయనే చేశారు.
అది ఆయన చేస్తాను.
మీకు నెల నెల ఈ కాడి నుంచి పదిహేను వేల రూపాయలు వస్తుంది. మరి అమ్మ, మీరు సంతోషంగా ఉన్నారా? ఆయనకి పదిహేను వేలు వస్తుంది.
సంతోషంగానే ఉన్నానమ్మా, సంతోషంగానే ఉన్నాను, సంతోషంగా ఉన్నాను.
ఆ సంతోషంగా ఉన్నారా? మరి మీరు ఆయన ఎక్కడికి పనికి వెళ్ళలేరు కాబట్టి మీరు సంతోషంగా మీ కుటుంబం గడవాలి కాబట్టి పదిహేను వేలు ఇస్తున్నారు.
మాకు మాకు కూడా పని లేదు కదమ్మా. అలాగే
మీకు చాలా సంతోషం. మరి మీరు చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్తారు? మీరు మీ మాట మాట చెప్పండి ఇస్తున్నందుకు.
నేను చెప్తాను.
అలా చెప్పండి.
ఆయన ఆయన చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు గారు మాకు మంచి చేశారు కాబట్టి ఆయన పదేళ్ళు ఇంకా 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 గెలవాలని అనుకుంటున్నాను.
Very good. మీరు కూడా చెప్పండి తాతయ్య గారు, మీరు చెప్పండి చంద్రబాబు నాయుడు గారికి మీరు సంతోషంగా మాట చెప్పండి. ఏం చెప్తున్నారో? పదిహేను వేలు వస్తున్నాయి.
చంద్రబాబు నాయుడుకి ఎప్పుడూ పదిహేను వేలు కావాలి.
ఆ ఆ
ఆయన బలవాలి, ఆయన మన పంపాలి. నమస్కారం.
ఏమండి, మీకు కనిపించదు కాబట్టి పూర్తి వికలాంగులు లాగా మీకు ఏంటంటే మీరు ఏ పని చేసుకోలేరు, ఇంట్లోనే ఉంటారు కాబట్టి మీకు ఐదు వేలు ఉన్న పెన్షన్ ని ఈ నెల నుంచి మీకు పదిహేను వేలు అవుతుందండి. ఏమండి, చంద్రబాబు నాయుడు గారు చేశారు అది. మీకు ఐదు వేలు ఉన్నదాన్ని పదిహేను వేలు చేశారు. ఈ నెల నుంచి మీకు ప్రతి నెల పదిహేను వేల రూపాయలు అందుతుంది. మరి మీకు నెల పెన్షన్ ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి నెల నుంచే మీకు పదిహేను వేలు చేశారు కాబట్టి మీకు ఏమనిపిస్తుందండి? నెల నెల మీరు పదిహేను వేలు అందుకుంటారు ఇక నుంచి, మీకు ఏమనిపిస్తుంది? ఒక మాట చెప్పండి, చెప్పండి, గట్టిగా చెప్పండి.
బాగా చాలా కృతజ్ఞతలు అండి చంద్రబాబు నాయుడు.
మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషం, బాగా సంతోషం.
మరి ఆయనకు ఒక మాట చెప్పండి, మీరు ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పండి.
సంతోషం అండి, చాలా సంతోషం చంద్రబాబు నాయుడు.
మీరు పరిపాలనలోకి వచ్చాక ఇలాగ పెన్షన్ వల్ల మాకు సంతోషంగా ఉందని చెప్పండి.
ఓకేనండి. ఏమండి, మరి సంతోషంగా ఉండండి అయితే.
సంతోషం అండి.
ఓకే. మరి ఈ నెలలో మీకు ఏడు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు పంపించారండి.
అవునమ్మా,
ఇక నుంచి మీకు నెల నెల నాలుగు వేల రూపాయలు వస్తది.
అవును,
ఏమండి, మనకి ఆయన గెలిచిన మొదటి నెల నుంచేనే మీకు పెన్షన్ నాలుగు వేలు చేశారు. ఈ నెలలో వచ్చి నాలుగు వేలు, ఏప్రిల్ నెల నుంచి ఒక్కొక్క వెయ్యి కలిపి ఏడు వేలు పెంచారు. మరి మీకు సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా
సంతోషం అమ్మా. చాలా చాలా మీరు అంత ఆనందంగా చెప్తే మాకు చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం.
మరి మీరు ఆయనకి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి ఒక మాట?
చాలా వందనాలండి. ఆ, చాలా సంతోషంగా ఉన్నామండి. మీరు ఇచ్చిన డబ్బులతో ముసలిదే నేను కూడా హాయిగా బతుకుతామమ్మా.
ఆ,
చాలా మంచి పని చేశారండి. ఇంకా మన పార్టీ తిరిగిలేదండి ఇంకా.
ఓకే. గతంలో మీరు ఏమన్నా లబ్ధి పొందారా పోయినసారి చంద్రబాబు నాయుడు గారు చేసినప్పుడు?
పొ- పొ- పొందానమ్మా. లక్ష యాభై వేలు నాకు ఎన్టీ రామారావు గారు గృహపాత్ర ఉన్న దానికి సంబంధంగా లక్ష యాభై వేలు ఇచ్చారండి. రూపాయి కట్టలేదు, కట్టక్కర్లేదు అన్నారు.
సంతోషం.
తీసుకున్నామండి. అదే వేసే ఈ పెంకిల్లు ఇలా చేసామండి.
బిల్డింగ్ కట్టుకున్నానండి.
సంతోషం. అంకుల్, మరి మీకు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు చంద్రబాబు నాయుడు గారు.
అమ్మా.
ఈ రోజు నుంచి గెలిచిన మొదటి నెల నుంచే మీకు ఆరేసి వేలు అయింది పెన్షన్. మరి మీకు ఎలా ఉంది? సంతోషంగా ఉందా?
సంతోషం సంతోషం.
ఆ? ఆ, మరి చంద్రబాబు నాయుడు గారు మీకు ఇచ్చారు.
ఇచ్చారు.
మరి మీరు అందరూ సంతోషంగా ఉన్నారు కదా?
సంతోషం బాగా.
ఆ, ఓకే. మీరందరూ సంతోషంగా ఉండాలని ఆయన చేశారు.
అలాగే.
అండి?
చంద్రబాబు గారిని గుర్తుపెట్టుకోవాలి.
అమ్మా.
గుర్తుపెట్టుకోండి.
అమ్మాయి.
ఏ. ఓ, రాద్దామండి.